మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే శరీరానికి తప్పనిసరిగా కావాల్సినంత నీరు అవసరం. ఆరోగ్యకరమైన వయోజన వ్యక్తికి శరీర బరువుకు ప్రతి కిలోగ్రాముకు 35 మిల్లీలీటర్ల water అవసరమని నిపుణులు చెబుతుంటారు. కామన్గా అయితే ఒక వయోజన శరీరానికి రోజుకు 3 నుంచి 4 లీటర్లు water తీసుకోవాలంటుంటారు. Water కణాలకు పోషకాలను తీసుకువెళ్లడంలో మేలు చేస్తుంది. చెమట మరియు మూత్రం ద్వారా కోల్పోయిన నీటిని తిరిగి నింపుతుంది. వ్యాయామం చేసేటప్పుడు లేదా వెచ్చని ఉష్ణోగ్రత చెమట శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా శరీరంలో water కొరత ఏ మాత్రం తలెత్తినా డీహైడ్రేషన్ అండ్ పలు ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. అయితే కొంతమందికి water తాగినాక కూడా మళ్ళీ మళ్ళీ దాహం వేస్తుంది. గొంతు పొడిబారినట్లు అనిపించడం, అధికంగా దాహం వేయడం వంటివి అనిపిస్తే చాలామంది లైట్ తీసుకుంటుంటారు. కానీ పలు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని తాజాగా నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Water తాగినాక కూడా మళ్ళీ మళ్ళీ water తాగాలనిపిస్తే శరీరంలో షుగర్ లెవెల్స్ తగ్గిపోతుంటాయి. అలాగే రక్తహీనత సమస్య కూడా ఓ కారణం అంటున్నారు నిపుణులు. అధిక రక్తస్రావం వల్ల, సరిగా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల గొంతు పొడిబారిపోతుంటుంది. జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. వీటితో పాటుగా నోరు పొడిబారడం, అలాగే రొమ్ము, మూత్రపిండాలు, క్షయ, పారాథైరాయిడ్ వంటి క్యాన్సర్లు కూడా వస్తాయని నిపుణులు చెబుతున్నారు.